ఏమిటి, నన్ను ఎదిరించడానికి ఏదైనా మంత్రశక్తి కాదు కాదు తంత్రశక్తి సంపాదించావా ఏమిటి?
ముమ్మాటికి ముమ్మాటికి ఫకీర్ సంగు కావలనన్న ఈ క్షణమునందే
సంగ
ఇట్టేలా కొన్ని తంబాలతోటి విర్రవీగడాయి.
సంగ, నా బ్రతుకుని మంగళం పాడగల దేవుడు ఎప్పటికీ పుట్టలేదు, ఇక పుట్టబోడు కూడా.
ఫకీర్,
చెప్పు.
నీ ప్రాణరహస్యం నాతో చెప్పిన సంగతి మర్చిపోయినట్టున్నావు. జాగ్రత్త, ఏ నిమిషాన్ని నీ సంగతి హృదయంలో కాచించాలనుకున్నావు ఆ నిమిషాన్ని ఆ నిమిషాన్ని
నువ్వు ఎంత గుర్తుకొస్తావని నేను అనుకుంటే నిన్ను నా మాయామందిరంలోని రాళ్ళలో ఒక రాయిగా మార్చేసేవాడిని. నా పోతాల నోటికి ఒక మాంసపు కంఠముగా వేసి పరచేవాడిని. ఇప్పటికీ మించిపోయింది లేదు సంగం. నా ప్రాణాలు అంత సులువుగా దొరకవు, దానికి కొన్ని కోట్ల ప్రాణాలు బలి కావాలి. ఎరుగుదవా?
అన్నీ నేను ఎరుగుదును. బుద్ధి తెచ్చుకుని ఈ రాక్షసత్వాన్ని విడిచి ఈ సంగుకు దాసుడి వైపు జగన్మోహన్ సంగు నీ చేతులలో మల్లెపూలైపోతుంది ఫకీర్, మల్లెపూలైపోతుంది. నా బుజ్జి హాయి ఓలలాడింపగలనే ప్రియుడా.
రమ్ము నిన్నే కోరు. సంగో.
నిన్నే కోరితిరా.
నిన్ను కోరి నీ దరి చేరి నన్ను దరి చేరా, నన్ను దరి చేరరా. నిన్ను కోరితిరా, నీ దరి చేరితిరా, నీ దరి చేరి నన్ను దరి చేరా. నీ దానరా, నీ దాసిరా, నీ దానరా, నీ దాసిరా, నిన్ను వలచిన నవమోహన. నీ దానరా, నీ దాసిరా, నిన్ను వలచిన నవమోహన, మనసిచ్చిన భ్రమరాంగిని. చాంది కలుపవు సవరాంగి పైన నిన్ను కోరి నీ దరి చేరి నన్ను దయ చూడ, నన్ను దయ చూడ.
సంగా వాడిపోయిన మల్లె పువ్వు వాసన చూడటానికి పనికిరాదే, అది చెత్తకుప్పగా పరిమితం. నీవో ఒకప్పుడు అందాల చందమామవే, చంద్రుడు పానివి. కానీ ఆ చందమామకు గ్రహణం పట్టి గర్వం పెరిగింది. నీ గర్వానికి కారణం నీ లావణ్యమన్న మాట.
అవునన్నమాట.
ఇన్ని దినాలు నిన్ను దయతలచి నా దగ్గర చేర్చానే కానీ నీ సౌందర్యానికి సమ్మోహితున్నాయి కాదు.
నిజముగా
నిజంగా ఈ ఫకీరు కావాలి అనుకుంటే లక్షల కొలది అందాల చందమామలు ఫకీరు పాదాల చెంత హంసల్లా తారట్లాడతారు సంగో, అంశట్లా తారట్లాడతారు. ఏ చూపించమన్నావా? నీకంటే కోటి మనుల అందగతులు
చూపించు.
కాపాడు. ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో కల్లా అందగత్తెలు ఒక్కదాన్ని చూపించు మన టింగు రంగుల సందుకు.
చెప్తా.